హాయ్ అండి, welcome to my channel. ఇది పసుపు వంకాయ నిల్వ పచ్చడి చేసుకోవడానికండి, అంటే ఆవ పచ్చడి. వీటిలో అంటే ఇదేంటంటే వంకాయలు పూర్తిగా కాపు అయిపోయిన తర్వాత లాస్ట్ కాపు వచ్చేదే ఇలా ఈ కలర్లో వస్తుంది. ఇదే మనం ఆవకాయ పచ్చడిలాగా పెట్టుకుంటాం అనమాట. అందులో ఇప్పుడు 1 కేజీ తీసుకొచ్చాం మేము. ఈ వంకాయలు చాలా బాగుంటాయండి పచ్చడి పెట్టుకోవడానికి. కూరకు పనికిరావు ఇవి, ఓన్లీ పచ్చడికి మాత్రమే పనికొస్తాయి. ఈ వంకాయలు తీసుకొచ్చిన తర్వాత మీరేం చేస్తారంటే బాగా నీళ్ళల్లో కడిగేసేయండి. కడిగిన తర్వాత తడి లేకుండా తుడుచుకోవాలి. ఎందుకంటే నిలవ పచ్చడి సంవత్సరాలైనా కానీ నిల్వ ఉంటుందండి. మామిడికాయ పచ్చడిని కూడా మర్చిపోతారు మీరు, అంత బాగుంటుంది పచ్చడి. దీని ప్రాసెస్ చూద్దామండి. చాలా ఈజీ, ఎవరైనా చేయొచ్చు. రాని వాళ్ళైనా కానీ ఒక్కసారి చూస్తే చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది. ఇదిగోండి వంకాయలు చూస్తారు కదా, మీకు అందుకనే కలర్ కూడా జూమ్లో చూపిస్తున్నాను. ఒకవేళ దొరకకపోతే, సామాన్యంగా దొరకవు, దొరకకపోతే రైతులను అడిగి తీసుకొస్తారు, లేదా మీరు మార్కెట్ వెళ్తే వంకాయలు అమ్ముతారు చూసారా, వాళ్ళని అడిగినా కానీ తీసుకొస్తారు. ఇలా తీసుకొచ్చిన తర్వాత ఈ మూడికలు తీయకూడదండి, మూడికలు అలానే ఉంచాలి. కడిగి పక్కన ప్లేట్లో పెట్టుకున్నాం చూసారు కదా. ఆ ముక్క అన్నది ఎలా కోయాలంటే మీకు చూపిస్తాను చూడండి. ఇలా 4 ముక్కలుగా కోసుకోవాలి. ఒక వంకాయని ఇలా 4 ముక్కలుగా కోసుకోండి. లోపల గింజలు ఉంటాయి, గింజలు ఉంచండి. గింజలు ఉన్న కాయే తీసుకోండి, అప్పుడే బాగుంటుంది పచ్చడి. పుచ్చులు అవి ఉంటాయి, ఒకసారి చూసుకోండి. మాకైతే 2 పుచ్చులు వచ్చినాయి, 2 వంకాయలు పుచ్చిపోయినాయి. అయినా మనం 4 ముక్కలు కోస్తాం కాబట్టి మనం పుచ్చులు చూసుకుంటాం ఈజీగానే, కాయ కాయ కాదు కదా అందుకని. సరే అండి, ఇప్పుడు ఇలా పెట్టుకున్నాక చూసారు కదా ఈ కాయలు, ఇవే ఇప్పుడు తయారు చేసుకునేది మనం. దీనికోసం ఒక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించండి, సిమ్లో పెట్టుకోండి. కొంచెం మందంగా ఉన్న కళాయి పెట్టుకోండి. అందులో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక పాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా, లోపల ఉన్న వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ వంకాయ పచ్చడికి, నిల్వ పచ్చడికి వెల్లుల్లిపాయలు పాయకు పాయ వేయకూడదు, ఇలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. నూనెలో వేపాలి కంపల్సరీగా. ఇలా దోరగా మంచి రంగు వచ్చేంత వరకు నూనెలో వేపండి. అల్లం ఒకటే వేసుకో, సారీ అండి, వెల్లుల్లిపాయ ఒకటే వేసుకోవాలి, అల్లం వేయకూడదు ఈ పచ్చడికి. ఇలా మంచి రంగు వచ్చే, బంగారపు రంగు వచ్చేంత వరకు వేపేసి తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు మిగిలిన ప్రాసెస్ చూపిద్దాం. ఒక పావు కిలో వరకు నూనె పోసుకోండి. కాకపోతే నూనె వచ్చేసి పచ్చడి కదా, ఆవకాయ పెట్టుకుంటున్నాం కాబట్టి మనం పప్పు నూనె వాడుకుంటే మంచిది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం కొద్దిగా ఆయిల్ తింటూ ఉంటాం కాబట్టి పొట్ట కూడా రాదు ఆ పప్పు నూనెతో మనం ఇలా పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు చేసుకుంటే. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నీ అందులో వేయండి. మాకు 2 సార్లు, చిన్న గిన్నె కాబట్టి 2 సార్లు వేయాల్సి వచ్చింది, పెద్ద అయితే ఒకసారి సరిపోద్ది. కాకపోతే అండి వంకాయలు కోసేటప్పుడు పుచ్చులు చూసుకోండి లోపల. మాకైతే 2 కాయలు వచ్చినాయి పుచ్చులు, 2 కాయలు తీసి పక్కన పెట్టేసాము. మనం ఎలాగో 4 భాగాలుగా కట్ చేస్తాం కాబట్టి కట్ చేసినప్పుడు పుచ్చులు చూసుకోండి. వంకాయ ముక్కలు వేపేటప్పుడు కొంచెం మంచి రంగు వచ్చేలాగా వేపండి. పచ్చివాసన అంతా పోద్ది వంకాయ ముక్కలు మనం వేపుకున్నప్పుడు. ఉసిరికాయ ముక్కలు మనం ఎలా వేపుకుంటాము ఆ విధంగా ఇవి వేపుకోవాలి. ఆ పచ్చడి మాత్రం నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది, అద్రిపోద్ది. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో ఒక్కసారి కామెంట్ చేయండి. మేమైతే మాత్రం ప్రతి సంవత్సరము ఈ వంకాయలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తాం, అంత బాగుంటుంది. మామిడికాయ పచ్చడి ఎలా అయితే మనం ఎదురు చూస్తామో అలా దీనికోసం మేము ఎదురు చూస్తూ ఉంటామండి. ఇవి చూసారు కదా, మనకి రెండో సైడ్ కూడా తిప్పేసాము. తిప్పిన తర్వాత వంకాయ మామూలుగానే తొందరగా మగ్గిపోద్ది, అందరికీ తెలిసిన విషయమే కదా. ఇవి ఇంకా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. పెట్టుకొని మిగిలిన ఉన్నాయి కదా, అవి కూడా సేమ్ ఇట్లానే వేసేసి ఆ కలర్ వచ్చేంత వరకు వేపుకొని అవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఇలా వంకాయ ముక్కలన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత అదే నూనె, ఈ నూనెలోనే తాలింపు వేసుకోవాలి ఇప్పుడు మనం. అందుకోసం పచ్చెనగపప్పు 2 స్పూన్లు వేసుకోండి, సాయి మినపప్పు కూడా 2 స్పూన్లు వేసుకోండి, ఆవాలు 2 స్పూన్లు వేయండి. ఇప్పుడు వేసింది పచ్చెనపప్పు, తర్వాత ఇప్పుడు వేస్తుంది సాయి మినపప్పు. ఒకవేళ సాయి మినపప్పు లేదనుకోండి, పొట్టు మినపప్పు వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఆవాలు, ఆవాలు వేసిన తర్వాత జీలకర్ర, జీలకర్ర కూడా 2 స్పూన్లు వేసుకోండి. జీలకర్ర కూడా వేసిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు ఆ 2 వేసేసేయండి. ఎండుమిర్చి ఒక 3, 4 తీసుకోండి, చిన్న ముక్కలుగా కట్ చేయండి, అందులో వేసేసేయండి. స్టవ్ కట్టేసేయండి, ఆ వేడి చాలు. ఇది కొంచెం చల్లారాలి మనకి తాలింపు. ఈ వేడి వేడి నూనె మనకు ఉపయోగపడదు, చల్లారితేనే బాగుంటుంది. ఇది ఇప్పుడు మనం పక్కన వెల్లుల్లిపాయలు పెట్టుకున్నాం కదా వేపుకొని, ఆ వేపుకున్న వెల్లుల్లిపాయలు ఇందులో వేసేసేయండి తాలింపులో. అంతే, మనకి తాలింపు అయితే రెడీ అయిపోయినట్టే. ఈ నూనె పక్కన పెట్టుకోండి. ఇంకా పక్కన పెట్టుకొని కొంచెం వెడల్పాటి కళాయి తీసుకోండి, అంటే చిన్న గిన్నె వెడల్పుగా ఉంటుంది చూసారా, అది తీసుకోండి. తీసుకొని అందులో చింతపండు గుజ్జు, ముందుగా గుజ్జు తీసి పెట్టేసుకోండి చింతపండు. ఆ గుజ్జు ఇందులో వేసుకోండి. ఎంతంటే ఒక 100 గ్రాముల చింతపండు, 150 గ్రాముల చింతపండు పట్టుద్దండి చిక్కటి గుజ్జు. అలా వేసుకున్న తర్వాత అందులో ఆవపిండి, ఇప్పుడు మనం ఆవపిండి ఇంట్లో పట్టుకున్నదేనండి ఆవాలు. ఇది ఒక 100 గ్రాములు ఆవాలు తీసుకున్నాము. తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని జల్లించాము. జల్లిస్తే మనకు 100 గ్రాములు రాదు కదా, 75 గ్రాములే వస్తుంది. ఆ పొడి ఇందులో వేసుకుంటున్నాము. మెత్తగా ఉంది, చాలా మెత్తగా. కొంచెం దోరగా వేపేసి మెంతులు ఆవాలు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మెంతులు ఒక్క స్పూనే వేయండి, మెంతులు అంతకన్నా ఎక్కువ వేయద్దు. ఉప్పు సరిపడా రుచి చూసుకుని వేసుకోవచ్చు. ఉప్పుకి అసలు మొహమాట పడే అవసరమే లేదండి, ఉప్పు తొందరపడ వేయకండి. ఫస్ట్ ఒక 3-4 స్పూన్లు వేయండి, సరిపోకపోతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు పసుపు చిన్న స్పూన్తో ఒక స్పూన్ పసుపు వేయండి. తర్వాత వేసుకోవాల్సింది కారం, రుచికి సరిపడా కారం వేయాలి. కాకపోతే మేమైతే మాత్రం 1 2 3 స్పూన్లు ఫుల్గా 3 స్పూన్ల నిండా వేసేసాము. వేసిన కారం అయితే మాకు కరెక్ట్గా సరిపోయింది. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండులో ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆ గుజ్జు కలుపుతూ ఉంటే ఎంత మంచి వాసన వస్తుందో తెలుసా అండి, చాలా అంటే చాలా బాగుంది.
మొత్తం కలిసేలాగా కలపండి. కలిపిన తర్వాత మీరు కారం చూసుకోండి. మేము కారం చూస్తే, ఉప్పు చూస్తే మాకైతే సరిపోయిందండి. మీరు చూసుకొని ఇప్పుడు వేసుకోండి కలిపేటప్పుడే. ఇలా ఉండంగానే అసలు అన్నంలో వేసేసుకోవచ్చండి, అంత బాగుంటుంది ఈ పేస్ట్. నిజంగా చాలా బాగుంటుంది. మనం వేపి పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, వాటి లోపలికి ఈ మసాలా మొత్తం అంటేలాగా అంటించండి. అన్ని వంకాయ ముక్కలకి కూడా ఇదే విధంగా మీరు అంటించుకోవాలి. తర్వాత అంటుది, కానీ మనం ఇప్పుడు ఇది చెయ్యంగానే వెంటనే తినేయచ్చు. అలా పచ్చడి అనమాట. అంటే నిల్వ పచ్చడే చేసుకున్న వెంటనే కూడా తినచ్చు, ఊరబెట్టుకోవచ్చు, మిక్సీలో ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టుకున్నా కానీ చాలా నిల్వ ఉంటుందండి, పాడైపోదు ఇది మనకి. అప్పటిదాకా అసలు మనం ఇంట్లోనే ఉంచాం, కడుపులోకి వేసేస్తూ ఉంటాము, అంత బాగుంటుంది. ఇలాగా వంకాయ ముక్కలన్నిటికి కూడా ఈ పేస్ట్ అంటేలాగా అంటించేసేయండి లోపలికి. 4 భాగాలు కట్ చేసుకున్నాం కాబట్టి ఈజీగా అంటేస్తుంది. ఇలా అంటించేసామండి, మేము కూడా అన్నిటికి అంటించేసుకున్నాము, చూసారు కదా. ఇప్పుడు ముక్కలన్నీ మామూలుగా పక్కన పెట్టేసేయండి. మనకి గ్రేవీ కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు మనం పక్కన ఆయిల్ చల్లారి పెట్టుకున్నాం కదా, చల్లారిన తర్వాత మాత్రమే మీరు ఆయిల్ వేయండి, వేడి వేడి ఆయిల్ వేయొద్దు. చల్లారిన తర్వాత మొత్తం తాలింపుతో సహా వెల్లుల్లిపాయలు కూడా అందులోనే వేసాం కాబట్టి మొత్తం వేసేసేయండి. వేసేసి ఒక్కసారి మీరు కింద పైన కలపండి, ముక్కలకి ఆ ఆయిలు తాలింపు మొత్తం అంటేలాగా. అప్పుడు ఆ చింతపండు, ఆ కారం, ఉప్పు ఉంటుంది కదా, ఈ వగర అన్నది ఇరిపేసి అసలు ఒక్కొక్క ముద్ద ముద్దకి అబ్బా స్వర్గం కనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మీరు ఇంతవరకు పెట్టారో లేదో ఒక్కసారి కామెంట్ చేయండి. పెట్టుంటే ఏ వంకాయలతో పెట్టారు అన్నది కూడా చెప్పండి. ఎందుకంటే ఈ వంకాయలతో పెట్టడం నేను చూడలేదు ఇంతవరకు. మేమైతే మాత్రం పెడతాము, ఎప్పుడు వీడియో అప్లోడ్ చేయలేదు. సర్లే వంకాయ పచ్చడే కదా అన్న ఉద్దేశంతో అప్లోడ్ చేయలేదు. ఒకసారి పెడదాము, మనమే చేస్తే ఏం ఉపయోగం అని ఈరోజు చేస్తూ ఒకసారి అప్లోడ్ చేసామన్నమాట. నచ్చిందా మీకు? నచ్చితే అందరికీ షేర్ చేయండి. షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, లైక్ చేయండి. ఇప్పుడు పైనుంచి కింద వరకు మొత్తం బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని గాజు సీసాలో మీరు నిల్వ చేసుకోండి, లేదా పచ్చడి జాడీ ఉంటుంది కదా, చిన్న జాడీలో అట్లనైనా పెట్టేసుకోండి. చాన్నాళ్ళు ఉంటుందన్నమాట. ఒక్కొక్క ముక్క అంటే ఒక వంకాయ మనం తీసుకొని కొద్దిగా గ్రేవీ వేసుకొని తింటే అసలు ఇంకా ఏ కూర అవసరం లేదండి మనకి. కూరతో పని లేదు, అసలు వండ అవసరమే లేదు కూర. ఎవరైనా కూర ఏంటి అంటే మాది వంకాయ కూర అని చెప్పేయచ్చు, అంత బాగుంటుంది. ఇది వంకాయ పచ్చడిని కూడా ఎవరు గమనించలేరు, ఏదో వంకాయ కూర మసాలా బాగా దట్టించారేమో అన్నట్టు ఉంటుంది అంతే. ఇలా ఈ విధంగా ఒక ముక్క కొద్దిగా అన్నం ముద్ద, ఆహా ఎంత బాగుంటుందండి. ఇలా నూనెంతా పైకి వచ్చింది చూసారు కదా. ఈ విధంగా ఉంటే పచ్చడి నిల్వ ఉంటుంది, బూజు పట్టదు, రుచి కూడా ఏమాత్రం మారదు. మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.